Hi friends, welcome to my channel. Meera steps పై నుంచి కిందికి దిగి వస్తూ ఉండగా స్టెప్స్ పైన ఉన్న ఆయిల్ని చూడకుండా ఆయిల్ పై కాలు వేసి జారి కింద పడిపోతుంది. అమ్మా అని అరవగానే భూమి పెద్దావిడ ఇద్దరు మీరా అంటూ చుట్టూ చేరుతారు. అయ్యో అత్తయ్య అని అంటూ ఎవరు లేరా బామ్మ అని అంటూ ఉండగా ఎవరు లేరమ్మా కనిపించట్లేదు అని బామ్మ అంటూ ఉంటుంది. అయితే ఒక పని చేయండి, డ్రైవర్ని పిలిపించండి, నేను హాస్పిటల్కి తీసుకెళ్తాను అత్తయ్యని, మీరు నాన్న దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ ఉంటుంది భూమి ఆ పెద్దావిడని. అలాగే అంటుంది ఆవిడ. ఇక డ్రైవర్ సహాయంతో మీరాని తీసుకొని భూమి కారులో బయలుదేరుతుంది. ఇక అది చూసిన అపూర్వ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. గోరెంటాకుకి తన ప్లాన్ అంతా చెప్పేస్తూ ఉంటుంది. మీరాని తీసుకొని భూమి హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్ళిన మీరా ఇంటికి వస్తుంది, కానీ తీసుకెళ్ళిన భూమి పైకి వెళ్తుంది అని అనగానే ఒకరిని పైకి పంపించడానికి మరొకరిని కింద పడేసావా, నువ్వు చాలా గ్రేట్ అని అంటూ ఉంటుంది గోరెంటాకు అపూర్వని. ఇక మరోవైపు పబ్లో నక్షత్ర తన ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఏదో ఒకేషన్ లేదే నువ్వు పార్టీ ఇవ్వవు, ఎందుకు, ఏంటి ఈరోజు స్పెషల్ అని నక్షత్రాన్ని వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతూ ఉండగా 2 ఒకేషన్స్ ఉన్నాయి. ఒకటి మా అమ్మ ప్లాన్ చేసింది, మరొకటి నేను ప్లాన్ చేసింది. మా అమ్మ ప్లాన్ చేసింది నాకు తెలియదు కాబట్టి నేను ప్లాన్ చేసింది నీకు చెప్తున్నా విను. ఈరోజు అదిగో అక్కడున్నావు చూసావా, నలుగురి గుంపులో ఒకతను వికాస్, అతను గగన్ బావ ఫ్రెండ్. బావకి ఉన్న ఫ్రెండ్స్ చాలా తక్కువ మంది, ఇతను బావకి క్లోజ్ ఫ్రెండ్. ఏ ఒకేషన్ అయినా కూడా బావ ప్రజెన్స్లోనే జరుపుకుంటాడు. అది ఎంత పెద్ద పండగైనా కూడా బావ రాకుంటే దాన్ని క్యాన్సిల్ చేసేస్తాడు. కాబట్టి ఈరోజు అతని బర్త్డే, బావ ఇక్కడికి ఖచ్చితంగా వస్తాడు అని అంటూ ఉంటుంది నక్షత్ర. అయితే ఏంటి అని అనగానే అదే ప్లాన్, ఫస్ట్ నైట్. నేను చచ్చిపోతాను అని ఎంత బెదిరించినా కూడా బావ నాకు లొంగట్లేదు. అందుకే ఈరోజు ఇక్కడ బావతో ఫస్ట్ నైట్ జరిపించుకున్నాను అనుకో, ఆ తర్వాత వాల్యూస్ ఉన్న మా బావ ఏం చేస్తాడు అని నక్షత్ర అడగగానే నోరు మూసుకొని నీ మెడలో తాళి కడతాడు అని ఆ ఫ్రెండ్ అంటూ నవ్వుతూ ఉంటుంది. కానీ అది ఎలా చేస్తావు అని మరొక ఫ్రెండ్ అమాయకంగా అడుగుతూ ఉండగా మనం పబ్లో ఉన్న గుడిలో కాదు అంటూ చిటిక వేసి ఒక బాయ్ని పిలిచి వీడు బావ తాగే సాఫ్ట్ డ్రింక్లో డ్రగ్స్ కలిపేస్తాడు. దాంతో బావ నా వశమవుతాడు. ఆ తర్వాత బావతో నా పెళ్ళి, దీనికి మనం సెలబ్రేట్ చేసుకుందాం అంటూ అతని ముఖాన కొంత డబ్బుని విసిరేసి గగన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. గగన్ రావడం, తన ఫ్రెండ్తో కేక్ కట్ చేయించడం అన్నీ చకచక జరిగిపోతాయి. ఆ తర్వాత నక్షత్ర ప్లాన్ ప్రకారమే కూల్ డ్రింక్లో డ్రగ్ కలిపి గగన్కి అందిస్తాడు. ఇక మనం సెలబ్రేట్ చేసుకుందాం అంటూ నక్షత్ర తన ఫ్రెండ్స్తో డ్యాన్స్ చేస్తూ అక్కడే నిలబడుతుంది. ఇక మత్తు ఎక్కిన గగన్ తూలుతూ ఉండగా ఫ్రెండ్స్ పట్టుకోబోతూ ఉంటారు. నేను తీసుకెళ్తాను సార్ అని ఆ వ్యక్తి వచ్చి గగన్ని తీసుకెళ్తూ ఉండగా అతని దగ్గర నుండి ఆ గగన్ని తన భుజం మీద చెయ్యి వేసుకొని రూమ్లోకి నడిపించుకొని వెళ్తూ ఆ బెడ్ పైన పడేస్తుంది గగన్ని నక్షత్ర. ఇక మరోవైపు ఆ భూమి వెళ్తున్న కార్ పైన రౌడీలు అటాక్ చేసి భూమిని కారు బయటికి లాగేసి కిడ్నాప్ చేయిస్తూ ఉండగా ఆ రౌడీలని ఆపడానికి డ్రైవర్ ట్రై చేస్తూ ఉంటాడు. కానీ డ్రైవర్ని కొట్టేసి భూమిని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు. ఇక రూమ్లో బెడ్ పైన పడున్న గగన్ని చూస్తూ నక్షత్ర, ఈరోజు ఏకాంతం, ఎవరు లేరు, మన ఫస్ట్ నైట్ జరిగితే నీతో నా పెళ్ళి ఖాయం బావా అని అంటూ గగన్ని లేపడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ తనకి మత్తు ఎక్కువ అవడంతో చి వీడు ఎక్కువగా కలిపేసినట్టున్నాడు అని అంటూ బలవంతంగా గగన్ని కూర్చోబెట్టి గగన్ షర్ట్ విప్పేసి వాటర్ తెచ్చి గగన్ పైన కొడుతూ ఉంటుంది. ఇక కాస్త స్పృహలోకి వస్తాడు గగన్. రా బావా, ఎవరు లేరు, ఏకాంతం, ఈరోజు ఫుల్గా ఎంజాయ్ చేయాలి అంటూ గగన్ పైకి వాలిపోతూ ఉండగా తోసేస్తూ ఉంటాడు గగన్. బావా ఈరోజు నువ్వు నాకు సొంతం కావాల్సిందే అని అంటూ గగన్ని బలవంతం చేస్తూ గగన్ మీదికి వాలిపోతూ ఉంటుంది. ఇక గగన్ పూర్తి స్పృహలోకి వచ్చి నక్షత్రాన్ని నెట్టేసి అసలు నువ్వు ఆడదానివేనా అని అంటూ ఉంటాడు గగన్. అప్పుడు నక్షత్ర గగన్ని అసలు నువ్వు మొగాడివేనా, ఇంత ఏకాంతం, పాలరాతి శిల్పం లాంటి అమ్మాయి నన్ను అనుభవించకుండా ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటాడు గగన్ నీ నక్షత్ర. ఇక నాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయి, నా వాల్యూస్ నాకున్నాయి అని అంటూ గగన్ వెళ్ళిపోబోతుండగా my foot ఏంటి, నీ వాల్యూ ఏంటి, నీ ఎథిక్ ఏంటి, ఆ భూమి ఏనా, రేపటి నుంచి నో మోర్ భూమి అని అరుస్తుంది నక్షత్ర. What did you say అని గగన్ కోపంగా నక్షత్ర దగ్గరికి వస్తుండగా నో మోర్ భూమి అని స్ట్రెస్ చేస్తూ చెప్తూ ఉంటుంది నక్షత్ర. ఏంటి ఏం చేశావు అని గగన్ అరుస్తుండగా నేనేం చేయలేదు, మా అమ్మ ఏదో ప్లాన్ చేసింది అని అంటూ రేపటి ప్రొద్దున కల్లా దాని శవాన్ని చూస్తావు, శవం కూడా కనబడకపోవచ్చు అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఇక ఏం చేయాలో అర్థం కాక సైలెంట్గా నిలబడిపోతాడు గగన్. ఇక మరోవైపు డ్రైవర్ అపూర్వకి ఫోన్ చేసి చెప్పగా నువ్వు మీరాని హాస్పిటల్కి తీసుకెళ్ళు, నేను పోలీసులకి ఫోన్ చేసి భూమి కిడ్నాప్ అయిన విషయం చెప్తాను అని అంటూ ఉంటుంది అపూర్వ. దాంతో అలాగే చేస్తాడు అతను. ఇక భూమిని ఏదో చేస్తారన్న నక్షత్ర మాటలకి భయపడి గగన్ భూమికి కాల్ చేస్తూ ఉంటాడు. డ్రైవింగ్లో ఉన్న డ్రైవర్ కార్ ఆపి భూమి ఫోన్ని లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు ఆ డ్రైవర్. భూమి భూమి అంటుండగా సార్ అని అంటుంటాడు ఆ వ్యక్తి. సార్ సార్ భూమి ఎక్కడా అని అడుగుతుండగా నేను డ్రైవర్ని సార్, ఎవరో కార్ ఆపి భూమి గారిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయారు అని గగన్కి విషయం చెప్తాడు ఆ డ్రైవర్. దాంతో షాక్ అయిపోయి టెన్షన్ పడుతుంటాడు గగన్. ఏంటి ఆల్రెడీ భూమి కిడ్నాప్, రేపట్లోగా అది చచ్చిపోతుందిలే, ఏం బాధపడకు అని గగన్ని బెదిరిస్తూ ఉంటుంది నక్షత్ర. దాంతో కోపంతో ఊగిపోతున్న గగన్ నక్షత్ర పీక పిసికి చంపబోతూ ఉంటాడు. ఏంటి నీ మొగతనం చూపిస్తున్నావా, ఇలా కాదు అని నక్షత్ర అంటుండగా అసహ్యంగా చూస్తూ ఇంకాస్త గట్టిగా నొక్కితే చచ్చి ఊరుకుంటావు అని అంటుంటాడు గగన్. చెప్పు ఏం ప్లాన్ చేసిందో చెప్పు మీ అమ్మ అని అంటుంటాడు గగన్. ఏం ప్లాన్ చేసిందో నాకు తెలీదు, కానీ అటాక్ చేసి చంపబోతున్నట్టు మాత్రం తెలుసు అని నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక అపూర్వ నుండి భూమిని గగన్ ఏ విధంగా కాపాడతాడు? అపూర్వ నుండి భూమిని కాపాడడానికి నక్షత్రాన్ని యూజ్ చేసుకుంటాడా గగన్? భూమిని వెతుక్కుంటూ వెళ్ళిన గగన్ పరిస్థితుల వల్ల భూమి గగన్ ఒక్కటవుతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.